ఆడిపోతారు సార్ కంప్లైంట్ అంటే మేము లాంటి సామాన్యులు వస్తే కంప్లైంట్ తీసుకోరు మీరు ఒకవేళ సర్చిపోయినా ఆఫీసర్ వచ్చేవరకు సేవ ఎన్ని వండ పెడతారు కంప్లైంట్ అయితే తీసుకోరు సార్ చెప్పండి సార్ కూడా తప్పంటే మేము ఏం చేయలేదు సార్ ఆఫీసర్ వచ్చే వాళ్ళు ఫస్ట్ వచ్చా నువ్వు నందా ఇచ్చుకోమని ఎట్లా ఇవన్నీ ఏమంటే ఇంకా గత ప్రభుత్వం వాళ్ళే ఉన్నారు కాబట్టి కంప్లైంట్ తీసుకోవడం లేదు ఈ మ్యానుఫ్యాక్చర్ కూడా చూడండి గత ప్రభుత్వం ఎలక్షన్ రిజల్ట్స్ రాకముందు ఒక నెల ముందనే మ్యానుఫ్యాక్చర్ అయింది ఇది అందుకోసం వాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఉన్నారు కాబట్టి కంప్లైంట్ తీసుకోవడం లేదు ఇప్పుడు అడుగుతా నంద్యాల పోయి కంప్లైంట్ ఇచ్చుకోవాలి అంటున్నారు మేము డోర్లో కొని నంద్యాలకు పోయి ఇవ్వలేము ఇప్పుడు మళ్ళీ ఆఫీసర్లు రాలేదు ఉండండి అంటారు ఒకవేళ మాకేమన్నా జరిగి చచ్చి పెట్టి ఆఫీసర్లో వరకు ఎన్ని ఉండాలా అంటే మీ ప్రభుత్వం వాళ్ళకి స్పందిస్తారు ఇప్పుడు మా కొత్త ప్రభుత్వంగా మీరు పాత అధికారులు ఉన్నారు కాబట్టి మీరు స్పందించడం లేదని మాకు అర్థమైంది మేము నందేలా మీనే ఉన్నాం మీనే కంప్లైంట్ ఇస్తాం ఫస్ట్ మీరు అవన్నీ మాట్లాడలేదు సార్ గుడి వీడియో తీసుకోవాలి కాబట్టి అవన్నీ మాట్లాడు ఫస్ట్ అవన్నీ మాట్లాడలేదు సార్ మీరు కంప్లీట్ తీసుకుంటే మాట్లాడాలి సార్ పైకి మీరు మీకు ఇస్తాం సార్ ఇక్కడ నాకు అవైలబుల్ లో మీరు ఉన్నారు కాబట్టి మీకు చెప్తాం మీరు అక్కడికి పాస్ చేయండి సార్ మీరు మేము నంద్యాల పోయి ఇచ్చేంత లేదు సార్ మాకు మాకు బీరు కూడడానికే చాలా కష్టం కొన్ని ఆయనందుకు ఇవన్నీ మాకు